నేను భగత్ సింగ్ని మాట్లాడుతున్నాను. ఢిల్లీ అసెంబ్లీ బాంబు కేసులో ఏప్రిల్ 9, 1929న బీకే దత్ గారితో సహా జీవిత ఖైదీగా విధించబడ్డాను నేను. మేము ఢిల్లీ జైల్లో ట్రయల్ ఖైదీలుగా ఉన్నంత వరకు మాకు మంచి సౌకర్యం అందించారు. ఢిల్లీ జైలు నుండి మియాన్వాలి వరకు అంతా బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే మేము లాహోర్ సెంట్రల్ జైల్లో అడుగుపెట్టామో అక్కడి నుండి మమ్మల్ని విపరీతంగా వేధించడం జరిగింది. లాహోర్ సెంట్రల్ జైల్లో మేము వరుసగా మెరుగైన ఆహారం మరియు కొన్ని ఇతర సౌకర్యాలు కోరుతూ ఉన్నత అధికారులకు ఒక ఉత్తరం రాశాము. ఆ సమయంలో మేము జైలు ఆహారం తీసుకోవడానికి కూడా నిరాకరించాము. ఆ ఉత్తరంలో మా డిమాండ్లు ఈ కింది విధంగా ఉన్నాయి. రాజకీయ ఖైదీలుగా ఉన్న మేము మాకు మంచి ఆహారం ఇవ్వాలి మరియు ఆహారం యొక్క ప్రమాణం కనీసం యూరోపియన్ ఖైదీలకు సమానంగా ఉండాలి. ఒక్కటి మాత్రం మీరు గమనించండి, మేము డిమాండ్ చేస్తుంది ఆహారంలో సమానత్వం కాదు, యూరోపియన్లతో సమానత్వం. మేము ఎటువంటి కఠినమైన పనిని మరియు గౌరవప్రదమైన పనిని చెయ్యమని, ఒకవేళ చెయ్యమని మమ్మల్ని బలవంతం కూడా చేయకూడదు. మేము అడిగిన ప్రతి పుస్తకము వ్రాత సామాగ్రితో పాటు ఎటువంటి పరిమితి లేకుండా మాకు అనుమతించాలని, అలాగే జైల్లో ఉన్న మా భారతదేశ ప్రతి ఖైదీకి కనీసం ఒక ప్రామాణిక దినపత్రిక అయిన సరఫరా చేయాలని, రాజకీయ ఖైదీలకు ప్రతి జైలులో వారికంటూ ఒక ప్రత్యేక వార్డు ఉండాలని, యూరోపియన్లతో సమానంగా అన్ని అవసరాలు మాకు అందించాలని, అలాగే ఒకే జైల్లో ఉన్న మా భారతదేశ రాజకీయ ఖైదీల అందరినీ ఒకే వార్డులో ఉంచాలి, మరుగుదొడ్లు శుభ్రంగా ఉండాలి, నిత్యావసర సరఫరా చేయాలి, మెరుగైన దుస్తులు ఇవ్వాలి. మేము చేసిన ఈ డిమాండ్లు చాలా చిన్నవి, కావున వెంటనే అంగీకరించండి అని మేము పై అధికారులకు ఉత్తరం రాయడం జరిగింది. కొన్ని రోజులకు జైలు అధికారులు మా వద్దకు వచ్చి మా డిమాండ్లను ఉన్నత అధికారులు అంగీకరించలేదని మాకు తెలిపారు. అంతేకాకుండా ఆ రోజు నుంచి మమ్మల్ని విపరీతంగా వేధించడం మొదలుపెట్టారు. నాకు బలవంతంగా ఆహారం ఇవ్వాలని చూశారు, కానీ నేను తీసుకోలేదు. జూన్ 10వ తారీఖు 1929న సుమారు నేను ఒక 15 నిమిషాలు స్పృహ కోల్పోయాను. చివరికి మా పరిస్థితి తెలుసుకున్న యూపీ జైలు కమిటీ, అంటే ఉత్తరప్రదేశ్ జైలు కమిటీలో ఉన్న జగత్ నారాయణ్ మరియు కేబి హఫీజ్ హిదాయత్ హుసేన్ మా కోసం ఉన్నత అధికారులను మేము అడిగిన డిమాండ్లు మరియు సౌకర్యాలను వెంటనే ఇవ్వాలని కోరారు. అధికారులు దానికి అంగీకరించి మన భారతదేశపు రాజకీయ ఖైదీలు అందరికీ ప్రతి జైల్లో మంచి సౌకర్యాలు అందివ్వాలని నిర్ణయించుకున్నారు. ఆ రోజు నుండి రాజకీయ ఖైదీలు అందరికీ ప్రతి జైల్లో మంచి సౌకర్యాలు అందబడ్డాయి.